మానవజాతి పరిణామంలో విలేజ్ అనేది the most evolved stage. మనం ఆది మానవుడి దగ్గర నుంచి ప్రయాణం చేసి ఆటవికుల వరకు వచ్చి అక్కడ నుంచి ఏర్పడింది గ్రామం. గ్రామం ఎంత గొప్ప మోడల్ అంటే దీనిపైన ఎంతమంది తెలివిగలవాళ్ళు, మేధావులు, ఋషులు పనిచేశారో తెలియదు, కానీ ఒక అద్భుతమైన మోడల్ గ్రామం అనేది. గ్రామానికి ఏముంటుంది? గ్రామానికి ఒక ఊరు ఉంటుంది, ఒక చెరువు ఉంటుంది, ఒక తోట ఉంటుంది, ఊరుమ్మడి పశువులు మేపుకోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది, రకరకాల కుల వృత్తుల వాళ్ళందరూ కలిసి ఉంటారు. సో ఈ వృత్తులన్నీ కూడా ఇంటర్ డిపెండెన్సీ, ఒక వృత్తి వాళ్ళు ఇంకొక వృత్తి వాళ్ళతో పని ఉంటుంది. ఈ ఇంటర్ డిపెండెన్సీ వీటికి అన్ని మూలాధారం ఏంటంటే వ్యవసాయం. వ్యవసాయంతో ఒక విత్తనం వేస్తే వెయ్యి విత్తనాలు రావడం అనే మ్యాజిక్ గ్రౌండ్ నుంచి ఉంటుంది కాబట్టి ఎవ్రీ ఇయర్ అలా వస్తూనే ఉంటుంది. కాబట్టి గ్రామం ఆహారంతో ఊరందరి కడుపు నింపగలదు, గ్రామం అన్ని వృత్తులతోటి అందరికీ పని ఇవ్వగలదు, గ్రామం ఊరందరికీ లైఫ్ is a celebration అన్నట్టు చేయగలదు. ఊరిలో ప్రతిరోజు పండగగానే ఉంటుంది. ఎవరు పెళ్ళైనా మన ఇంట్లో పెళ్ళిలానే ఉంటుంది. ఎవరింట్లో ఏదైనా చావు కానీ విషాదం కానీ జరిగితే అది అందరూ వాళ్ళ ఇంట్లో విషాదంగానే భావించేవాళ్ళు. ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది, ఒక టెరిటరీ లాగా ఉంటుంది, మన ఊరు అనే ఒక భరోసాను వస్తుంది. అందుకని గ్రామం తర్వాత జరిగిందంతా కూడా మోస్ట్ సివిలైజేషన్ నుంచి ఇంకొక వైపు వెళ్ళినట్టు అవుతుంది. గ్రామం ఏంటంటే నాగరికతకి పీక్ లాంటిది. నాగరికత బ్రహ్మాండంగా పరిడవిల్లింది అక్కడ. It is a self sustain village. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, పరస్పర ఆధారంగా బ్రహ్మాండమైన మోడల్ కాబట్టి గ్రామంలో ఉన్నంతకాలం ప్రకృతికి దగ్గరగా ఉన్నారు మనుషులందరూ, సహజంగా జీవించారు, సహజంగా ఆహారం తిన్నారు, సహజంగా నిద్రపోయారు, సహజంగా జీవించారు. కానీ ఎప్పుడైతే గ్రామం దాటారో, గ్రామం దాటిన మొదటి స్టెప్పు ప్రకృతి నుంచి వికృతి వైపు అడుగు. సిటీలో ఏముంటుందంటే ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుంది, ఇంటర్డిపెండెన్సీ ఉండదు. సో అదే గ్రామంలో అయితే ఇంటర్డిపెండెన్సీ అండ్ ప్రొడ ప్రొడక్టివిటీ ప్రొడక్టివిటీ ఈ ప్రొడక్టివిటీ ఎక్కడి నుంచి వస్తుంది? భూమి నుంచి వస్తుంది, ఇది నిరంతరం వస్తుంది. అట్లా నిరంతరం సహజంగా వచ్చే పంటలు, కలిసి ఉన్న మనుషులు, అనుబంధాలు, లైఫ్ is a celebration. అందుకని పల్లెకు పోదాం అనేది చాలామందిలో స్టార్ట్ అయింది. కానీ ఎటువంటి పల్లెకు పోవాలి, మనం దాటొచ్చిన పల్లె ఇవాళ ఉందా లేదా అనేది క్వశ్చన్ మార్క్. సో అటువంటి పల్లె లేకపోతే అలాంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు, భావాలు ఉన్నవాళ్ళు ఒక లైక్ మైండెడ్ కమ్యూనిటీ తోటి, సహజమైన ఆహారంతో ప్రకృతికి దగ్గరగా బతకాలనుకునే వాళ్ళందరూ కలిసి ఒక కొత్త రకం పల్లెల్ని నిర్మించుకుంటున్నారు. అది కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్ అనే మోడల్ తోటి ఫాము, హోము లాంటి ఒక న్యూ కాన్సెప్ట్స్ డిజైన్ అవుతూ ఉన్నాయి. ఇది ఒక మంచి పరిణామం. నాగరికతలో ఎవాల్వ్డ్ స్టేజ్ చూసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళా పట్టణీకరణ, అర్బనైజేషన్ స్టార్ట్ అయిన తర్వాత అర్బన్లో లగ్జరీ ఉంది, ఫెసిలిటీ ఉంది, కానీ అర్బన్లో లైఫ్ లేదనేది అర్థమైపోయింది. అంటే హ్యూమన్ ఎప్పుడు కూడా థ్రైవింగ్ టువర్డ్స్ లైఫ్ కాబట్టి, థ్రైవింగ్ టువర్డ్స్ నేచర్ కాబట్టి, ఆ సహజంగా బతకడానికి, ప్రకృతితో కలిసి బతకడానికి చేస్తారు కాబట్టి ఇప్పుడు మళ్ళా ఆ పల్లెలకి వెళ్ళి ఉండే పరిస్థితి లేదు, పల్లెల్ని నిర్మించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇలా ఒక లైక్ మైండెడ్ కమ్యూనిటీ కలిసి ఒక బా ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళ వ్యవసాయం, వాళ్ళ వృత్తులు అక్కడే చేసుకుంటూ అక్కడే జీవనం సాగిస్తూ ఒక ఎమోషనల్ బాండింగ్ లాగా ఒకళ్ళ మధ్య ఒకళ్ళు ఉంటూ ఒక సెలబ్రేషన్ లాగా లైఫ్లో ఈవెంట్స్, ఫెస్టివల్స్ ఇవన్నీ సెలబ్రేట్ చేసుకుంటూ ఏదైనా విషాదం జరిగినప్పుడు కూడా ఒక భరోసా ఇవ్వగలిగేటట్టు ఇలా ఉంటే రాబోయే తరాలకి, భవిష్యత్తు తరాలకి ఒక భరోసా ఉంటుంది. జీవితం పట్ల, మానవుల పట్ల నెక్స్ట్ తరానికి కూడా ఒక ఉత్సాహం, ఆనందం, భరోసా, ధైర్యం ఉండాలంటే పల్లె మోడలే the best model. పల్లెకి పోదాం.